పదాలు అవసరం లేదు. మంత్రులు అందరూ నాకు తెలిసిన వాళ్ళే, ఇబ్బంది ఏమీ లేదు, బ్రహ్మాండంగా జరుగుతుంది.
సార్, ప్రధానంగా వంతెనలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి కదా సార్, ఇటు ఉండిలో కానీ.
ఇప్పుడు వాటర్ సోర్స్
ఇది అది మెయిన్ ఈ వంతెనమ్మా, కోపెల్ల వంతెన.
ఓపెన్
అది నేను గతంలోనే వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే క్లియర్ చేయించా. ఇప్పుడు ఆ శాంక్షన్ అలాగే ఉంది. ఆ కాంట్రాక్టర్లు అప్పుడు ఎవరో రాలేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్లని మళ్ళీ అది రీటెండర్ పిలిచి, సో అవసరమైతే ఇనీషియల్ ఫండింగ్ ఎవరన్నా ఎవరితోటన్నా ఆ కాంట్రాక్టర్కి అప్పు ఇప్పించైనా సరే, మొబిలైజేషన్ ఫండ్ ఇవ్వలేని పక్షంలో అప్పు ఇప్పించైనా సరే ఆ పని అయితే మొదలుపెట్టారు.
సార్, ఉండి కూడా ఉంది సార్. ఉండి
సార్ ఉండిలో
అది రైల్వే, అది మెయిన్ రైల్వే.
అదే మెయిన్ కాదు కదా, ఉండి centre turning bridge, main centre.
sir main centre దానికి ఇంతకుముందు గవర్నమెంట్లో సార్ పది సార్లు సంవత్సరం మూడు సార్లు కొబ్బరికాయ కొట్టేవారు సార్.
అదే మొన్న మీ చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు వరకు అయిపోయింది సార్.
ఓ ఆల్రెడీ ముప్పై సార్లు అయిపోయిందా?
ఇప్పుడు వరకు దానికి అసలు చిన్న వంతెనండి అది.
ఏమో చిన్న వంతెన.
చిన్న వంతెన సార్.
అవును సార్. అది కూడా ఏంటంటే రెండు వందల అరవై ఐదు జాతీయ రహదారికి మార్చారండి. రెండు వందల పదహారు నుంచి నూట అరవై ఐదుకి వచ్చింది సార్. అంతేకాని ఆ వంతెన ఒకటే మట్టుకి చాలా ఇబ్బందికరంగా ఉంది
ఏమో అది నేను ప్రత్యక్షంగా ఒకసారి చూసి, నాకు ఐడియా లేదు.
మొన్న మీరు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా అక్కడే మీటింగ్ జరిగింది.
అదే మీరు
ఓ ఆ టర్నింగ్ దగ్గర,
గణపవరం భీమవరం కాకినాడకి ఆ వంతెన చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
ఓకే ఓకే,
అది ట్రాఫిక్ ఎప్పుడు ట్రాఫిక్ ఎప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఓ చిన్నది అయిపోయింది. ఓకే, చూద్దాం చూద్దాం.
అదే మేజర్ సార్, ఇది గోపాల్ అనేది అటు రెండు సార్. తర్వాత సార్ ఇప్పుడు వాటర్కి సంబంధించి అంటే మీరు చెప్పిందంతా ఇన్ ప్రాసెస్ జరుగుతుంది. మెయిన్ వాటర్ సంబంధించి ఈవెన్ పెన్నాడు ఉందండి, అక్కడ ఇవాళ అక్కడ ఫెర్టిలైజేషన్ చేసినా వాటర్ తాగలేని పరిస్థితి ఉందండి. అలాంటి దాన్ని ఏదన్నా ముందు మోడల్గా తీసుకుని అభివృద్ధి చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా ఆలోచన ఉందా సార్?
అంటే మీరు చెప్పేదాకా నాకు ఆ సమస్య తెలియదు.
ఓకే,
డెఫినెట్గా వాటర్ ప్రయారిటీ కాబట్టి ఆ వాటర్లో ముందు ఉన్న సిస్టమ్ని ఎలాగా ఉపయోగించాలి అనేది డెఫినెట్గా టాప్ ప్రయారిటీ. అది మినిమం కామన్ సెన్స్. ముందు ఉన్నదాన్ని బాగు చేసుకోకుండా ముందుకెళ్ళటం అనేది ఎటు తిరిగి ఉండదు. డెఫినెట్గా అది ప్రయారిటీలో పెట్టుకుందాం. అంతేనా? ఇంకేమి నాటీ ప్రశ్నలు ఏమి లేవు కదా?
మీరే అనేసారు
సరే అయితే
నాటి ప్రశ్నలు ఉన్నాయి సార్.
కదండి, ఇంకేం లేవు.
మొత్తం రెండు రాష్ట్రాల ప్రజలు మినిస్టర్ గారు చూడాలని అనుకుంటున్నారు సార్.
అందరూ చూస్తున్నారంట సార్.
అది.
ఎన్నికైన వెంటనే.